25వ వచనం, హెబ్రీ 7:25.
ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చే వారి పక్షమున
ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చే వారి పక్షముగా విజ్ఞాపనము చేయుటకు
విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించి ఉన్నాడు.
హల్లెలూయా. 25వ వచనం చూడండి, చక్కగా రాయబడి ఉంది. హెబ్రీలకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 25వ వచనంలో ఏమని రాయబడి ఉందట? ఈయన ఈ యేసుక్రీస్తు తన యొద్దకు వచ్చి వారి పక్షముగా విజ్ఞాపన చేయుచు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. హల్లెలూయా. చూడండి ఎంత చక్కని మాట రాయబడి ఉందంటే, ఈయన అంట తన ద్వారా దేవుని యొద్దకు వచ్చి వారి పక్షముగా, దేవుని దగ్గరికి మీరు వచ్చారు, నేను వచ్చాను, దేవుని దగ్గరికి వచ్చి వారి పక్షముగా తండ్రి ఎదుటి ఈయన ఏం చేస్తుండు? విజ్ఞాపన చేస్తుండు. నీ గురించి నా గురించి విజ్ఞాపన చేస్తుండు. తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తూ ఉంటున్నాడు. అక్కడ రాయబడి ఉంది, విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు. హల్లెలూయా. మరణము లేనటువంటి వాడు, జీవమున్నటువంటి వాడు, పునరుద్ధానుడు, సర్వశక్తిమంతుడు, అన్నిటిపైన అధికారం, ప్రకృతి పైన, దయ్యాల పైన, శవముల పైన అధికారము కలిగినటువంటి దేవుడు. అక్కడ చూస్తుంటున్నాం.